Narendra Modi వచ్చే నెల సెప్టెంబర్ పదిహేడవ తేదీన డెబ్బై ఐదు సంవత్సరాలు నిండి రిటైర్ అయిపోవడానికి దగ్గరగా ఉన్నారా? రిటైర్ అవ్వాలా, రిటైర్ అవ్వకూడదా? అంటే ప్రధానమంత్రి సీట్లో కూర్చోవాలా వద్దా? దానికి సంబంధించిన చర్చ గత కొంతకాలంగా ప్రతిపక్షాలు తీసుకొని వస్తున్నాయి. లేటెస్ట్గా RSS సరసంఘచాలక్ అంటే షార్ట్కట్లో చెప్పాలంటే RSS చీఫ్ Mohan Bhagawath గారు రిటైర్మెంట్కి సంబంధించిన కొన్ని వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలు ఏంటనేది ఒక్కసారి మనం విందాం వారి మాటల్లో. ఆ తర్వాత నేను మీకు తెలుగులో చెప్పే ప్రయత్నం చేస్తాను, విశ్లేషించే ప్రయత్నం చేస్తాను. జస్ట్ ఒకసారి చూడండి.
In Sangha, we Swayam Sevaks, we are given a job, whether we want it or not. So if I am eighty years old and Sangha will tell me, go run a shakha, I will have to go. I cannot say I have completed seventy-five years, I want to enjoy the retirement benefits. No, there is no benefit in Sangha. And even, even if I am thirty-five, Sangha may say, you sit in the office. We do whatever Sangha tells us. We don't say, we, I will do this, I want this, I want that. No, that is not allowed. And we, we are not there for it because we don't want to accomplish anything. So whatever they say, I am Sarsanghachalak. But do you think I am the only one who can be Sarsanghachalaks? There are at least ten people here. They are sitting in, <laughs> in this hall. Any time they can take this mantle and carry on. But they are very busy and their contribution is valuable. They cannot be spared. I was the one who can be spared. So, this is not for retirement of anybody or myself. We are ready to retire any time in the life and we are ready to work as long as Sangha wants us to work. That is the thing.
చూశారు కదా, రిటైర్మెంట్కి సంబంధించి రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ సరసంఘ్ చాలక్ Mohan Bhagawath గారు చాలా ఆసక్తికరమైన వ్యాఖ్యలు చేశారు. డెబ్బై ఐదేళ్ల వయస్సులో తాను రిటైర్ అవుతానని కానీ, లేకపోతే ఇంకెవరైనా సరే డెబ్బై ఐదేళ్ల వయసులో రిటైర్ అవ్వాలని కానీ తానెప్పుడూ చెప్పలేదు అన్న విషయం కూడా స్పష్టంగా చెప్పారు. నేను మీకు ఇంకా ఫుల్ వీడియో ప్లే చేయట్లేదు కానీ చాలా విషయాలు వారు పంచుకున్నారు. సంఘ్ కోరుకున్నంత కాలం పని చేయాల్సిందే, అప్పగించిన పని చేస్తూ ఉండాల్సిందే, ఇది వారి మాటల సారాంశం. ఉదాహరణగా వారు ఏం చెప్పారంటే, తన గురించి తాను చెప్తూ, ఇప్పుడు నాకు ఎనభై సంవత్సరాల వయస్సు వచ్చింది అనుకోండి, నువ్వు వెళ్ళి అక్కడ శాఖ నిర్వహించు అని నాకు బాధ్యత అప్పగించారనుకోండి, నేను వెళ్లాల్సిందే, శాఖ నిర్వహించాల్సిందే. నేను చెయ్యను, నేను రిటైర్ అవుతాను, రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఎంజాయ్ చేస్తాను అంటే కుదరదు. ఇక్కడ బెనిఫిట్ అంటూ ఏమీ లేదు, బెనిఫిట్స్ అంటూ ఏమీ ఉండవు ఇక్కడ. అలాగే నాకు ముప్పై ఐదేళ్ల వయస్సు ఉంది కదా, నేను నా ఇష్టం వచ్చినట్టు చేస్తాను అంటే కూడా కుదరదు. నువ్వు ఆఫీస్లో కూర్చో, అక్కడ పని చేయి అని చెప్పి చెబితే చేయాల్సిందే. నేను ఆ పని చేయను, ఈ పని చేయను, అప్పుడు రిటైర్ అవుతాను, ఇప్పుడు రిటైర్ అవుతాను, అలా చేయను ఇలా చేయను, ఇవన్నీ ఏముండవు ఇక్కడ అని వయసుకు సంబంధించినటువంటి ఒక క్లారిటీ మోహన్ భగవత్ గారు ఇచ్చారు. ఎందుకంటే అండి, అంతకుముందు జూలై తొమ్మిదవ తేదీన నాగ్పూర్లో జరిగిన ఒక పుస్తకావిష్కరణ కార్యక్రమంలో రిటైర్మెంట్కి సంబంధించి మోహన్ భగవత్ గారు మాట్లాడుతూ, డెబ్బై ఐదేళ్ల వయసు వచ్చిన వాళ్లకు శాలువా కప్పుతున్నామంటే మీరు తప్పుకొని మరొకరికి అవకాశం ఇవ్వండి అని మా సీనియర్ మోరోపంత్ పింగ్లే గారు గతంలో కొన్ని వ్యాఖ్యలు చేశారు అని వారు ఆనాడు మాట్లాడారు. అంటే మోరోపంత్ పింగ్లే సరసంఘ్ సీనియర్ నేత ఒకప్పుడు చేసినటువంటి వ్యాఖ్యల గురించి ఆయన ఉదాహరణగా చెప్పారు ఆ సభలో. అంతే తప్ప తాను రిటైర్ అవుతానని గాని, లేదు మోదీ రిటైర్ అవ్వాలని గాని అస్సలు తాను మాట్లాడనే మాట్లాడలేదు అని పక్కాగా క్లారిటీ కూడా ఇచ్చారు. ఆనాడు నేను చేసినటువంటి వ్యాఖ్యలు నరేంద్ర మోదీని ఉద్దేశించినవి చేసినవి అని చెప్పి మీడియాలో కొన్ని కథనాలు రావడం జరిగింది. దాంతో ఇష్టం వచ్చినట్టుగా ఎవరు పడితే వాళ్ళు ఏది పడితే అది రాసుకున్నారు. ఈ నేపథ్యంలో భగవత్ గారు స్పష్టత ఇచ్చినట్టుగా మనకు అర్థం అవుతోంది. ముఖ్యంగా అండి, RSS వంద సంవత్సరాల వార్షికోత్సవాన్ని జరుపుకుంటున్న సందర్భంగా చేసినటువంటి వ్యాఖ్యలు. అలాగే ఒక విలేఖరి కూడా వారిని ప్రశ్నించారు. Narendra Modi గారు సెప్టెంబర్ పదిహేడవ తేదీన డెబ్బై ఐదేళ్లు నిండిన వారు అవుతారు, మరి ఈ నేపథ్యంలో Narendra Modi గారు రిటైర్ అవ్వాలా వద్దా, ఈ టైపులో ఒక ప్రశ్న ఒక జర్నలిస్ట్ వేస్తే సమాధానం చెప్పారు. ఏమని? నేను రిటైర్ అవుతానని గాని, లేదు డెబ్బై ఏళ్లు నిండినప్పుడు మరొకరు పదవీ విరమణ చెయ్యాలని గాని నేనెప్పుడూ చెప్పలేదు. అది అసలు నా అభిప్రాయము కాదు, సంఘ్ యొక్క అభిప్రాయం కూడా కాదు. సంఘ్ మాకేం చెబుతుందో మేము అదే చేస్తాం. ఇప్పుడు నేను ఇక్కడ సరసంఘ చాలక్గా ఉన్నాను అంటే దాని అర్థం ఇంకెవరు ఇక్కడ చేయలేరు అని చెప్పి అర్థం కాదు. మీరు ఈ హాల్లోనే తీసుకొని చూస్తే దాదాపు పది మంది దాకా ఉన్నారు సరసంఘ చాలక్, అంటే నా ప్లేస్లో బాధ్యతలు నిర్వర్తించగలిగే వాళ్ళు ఉన్నారు. కానీ వాళ్ళకు వేరే వేరే బాధ్యతలు ఉన్నాయి. ఫుల్గా బాధ్యతలు నిర్వర్తిస్తూ వాళ్ళ పనుల్లో వాళ్ళు బిజీగా ఉన్నారు. అవసరం అనుకోండి నేను పక్కకు తప్పుకుంటాను, వేరే వాళ్లకు అప్పగిస్తాను. సో రిటైర్మెంట్కి సంబంధించినటువంటి చర్చ వచ్చినప్పుడు వయసుకు రిటైర్మెంట్కు అసలు లింక్ లేదు. డెబ్బై ఐదేళ్లు నిండగానే పదవి విరమణ చేయాలి, లేకపోతే ఎనభై ఏళ్ళు రాగానే పదవి విరమణ చేయాలి, అలాంటిది ఏం లేదు. రిటైర్ అవ్వాలి అని చెప్పి ఆ అవసరం వస్తే అప్పుడు రిటైర్ అవుతాం లైఫ్లో, దాని అర్థం పని చేయమని చెప్పి కూడా అర్థం కాదు అని చెప్పి ఒక క్లారిటీ ఇచ్చారు. సో Narendra Modi గారు సెప్టెంబర్ పదిహేడు తన డెబ్బై ఐదవ పుట్టినరోజు నాడు పదవీ విరమణ చేస్తారు అనే ఊహాగానాలు వస్తున్న నేపథ్యంలో RSS చీఫ్ మోహన్ భగవత్ గారు ఇచ్చిన ప్రకటన ప్రాధాన్యత సంతరించుకుంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీకి RSS అనేది ఒక బ్యాక్ బోన్ అని చెప్పి అందరికీ తెలిసిందే, మనం ప్రత్యేకంగా చెప్పక్కర్లా. సో ఆ విషయం వారు చెప్పారు. అంతేకాకుండా మరికొన్ని వ్యాఖ్యలు కూడా చేశారు. బీజేపీకి RSS కు మధ్య ఏమైనా క్లాష్ వచ్చిందా అన్న ప్రశ్న కూడా ఒక జర్నలిస్ట్ అడిగాడు. ఆ సందర్భంలో వారు మాట్లాడుతూ అలాంటిది ఏమీ లేదు, క్లాషు లేదు, ఏమీ లేదు. అసలు బీజేపీ RSS పక్కన పెట్టండి, even within the R S S కూడా అందరం మాట్లాడుతున్నప్పుడు చర్చిస్తున్నప్పుడు ఒక అంశం గురించి డెఫినెట్గా డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియన్ అనేది ఉంటుంది. ఒకరొకటి చెప్తారు, లేదు ఇలా కాదు ఇలా చేద్దామని చెప్పి ఇంకోరు అంటారు, లేదు ఇలా చేద్దామని మరొకరు అంటారు. అది డిఫరెన్స్ ఆఫ్ ఒపీనియనే, అది సర్వసాధారణం చర్చలో. ఆ తర్వాత ఫైనల్గా కలెక్టివ్గా ఒక నిర్ణయం తీసుకుంటాం, ఆ నిర్ణయం మీద అందరం నిలబడి ఉంటాం, అంతే. అంతే తప్ప హృదయాల మధ్య దూరం పెరగడం అంటూ ఉండదు ఈ చర్చల వల్ల, ఈ డిస్కషన్స్ వల్ల. సేమ్ అదే RSS బీజేపీ మధ్య ఉన్నటువంటిది ఏదన్నా ఉన్నా కానీ ఒక కాంటెక్స్ట్లో ఒక ఒపీనియన్కు సంబంధించి ఏమన్నా ఉంటే ఉంటుంది, అది కూడా వివాదం కాదు, ఏమీ కాదు. చాలా హ్యాపీగా RSS బీజేపీ కలిసి పనిచేస్తూ ఉన్నాయి, ఏ సమస్య లేదు అని ఆ క్లారిటీ కూడా ఇచ్చారు. ఇంకా ఒక్కొక్కరు ముగ్గురు పిల్లల్ని కనాలి ఆ వ్యాఖ్యలు చేశారు. ఇంకా చాలా చాలా విషయాలు వారు మాట్లాడారు. ముఖ్యంగా భారతదేశం లోపలికి వస్తున్న చొరబాటుదారులను ఆపాలి అన్న విషయం గురించి చాలా గట్టిగానే డిమాండ్ చేస్తూ మాట్లాడారు. అలాగే బలవంతపు మత మార్పిళ్లు ఆగాలి అని చెప్పి కోరారు. రిజర్వేషన్స్కు సంఘ్ మద్దతు పూర్తిగా ఉంటుంది అని, రిజర్వేషన్స్ కొనసాగాలి అని చెప్పి కూడా చెప్పారు. సో ఇలాంటి వ్యాఖ్యలన్నీ మోహన్ భగవత్ గారి స్థాయిలో ఉన్నవారు ఇవ్వడం వల్ల ఒక క్లారిటీ అనేది వచ్చినట్టు అయ్యింది. నిజానికండి ఊపే కూహా అని, ఊళ్ళో పెళ్లికి కుక్కల హడావుడి అని, అసలు మోదీ గద్దె దిగాలా దిగకూడదా అనేది విపక్షాలకు ఎందుకండి? అంటే డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కాబట్టి మోదీ ప్రధానిగా రిటైర్ అయిపోయి ఇంకొకరికి ప్రధానమంత్రి సీట్ అప్పగించాలి అని చెప్పి విపక్షాలు మాట్లాడడం అనేది చాలా కామెడీగా ఉంటుంది. ఎందుకు అనంటే గెలిచింది కాంగ్రెస్ పార్టీ కాదు కదా, గెలిచింది ఎన్డీఏ, అందులో పెద్ద పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ పార్టీ వాళ్ళు నిర్ణయించుకుంటారు ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలో ఎవరు ప్రధానమంత్రిగా ఉండకూడదు. అంతే తప్ప కాంగ్రెస్ పార్టీ డిసైడ్ చేయదు కదా ఎవరు ప్రధానమంత్రిగా ఉండాలి భారతీయ జనతా పార్టీలో అని. కాంగ్రెస్ ఒకవేళ గెలుచుంటే ఎవరు పీఎంగా ఉండాలి అనేది వాళ్ళు నిర్ణయం తీసుకుంటారు, అది వాళ్ళకి సంబంధించిన అంతర్గత వ్యవహారం అవుతుంది కదా. అది మళ్ళీ మంచా చెడా అని తర్వాత చర్చ. బట్ డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కాబట్టి మోడీ గద్దె దిగాలి అని చెప్పి మాట్లాడడం అది చాలా చాలా ఘోరంగా ఉంటుంది. ఎందుకంటే మోదీ గారు ఒకవేళ సెప్టెంబర్ పదిహేడు తనకు డెబ్బై ఐదేళ్ళు వచ్చాయి కదా అని చెప్పి ఇక నేను పీఎంగా ఉండను, వేరే వాళ్ళకి అప్పగించుకోండి నమస్కారం అని చెప్పి పెట్టారనుకోండి, కాంగ్రెస్ చెందినటువంటి వ్యక్తి ఆయన పీఎం సీట్లో కూర్చుంటాడా? ఈ సెప్టెంబర్ పదిహేడుకు లేదు కదా. మళ్ళీ బీజేపీకి సంబంధించిన పీఎంఏ కదా కూర్చుంటాడు. మోదీ కిందికి దిగారంటే మళ్ళీ ఇంకో బీజేపీకి సంబంధించినటువంటి పీఎం క్యాండిడేట్ ఉంటాడు, అంతే కదా. దానికి ఎందుకు కాంగ్రెస్ పార్టీ ఇంత హడావుడి చేస్తుంది? అసలు నిజానికండి ఈ వ్యవహారాన్ని లేపి పెట్టింది అరవింద్ కేజ్రీవాల్. పోయిన సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ క్యాంపెయిన్ ఆ టైంలో ఢిల్లీ తిహార్ జైలు నుంచి బయటకు వచ్చి అరవింద్ కేజ్రీవాల్ ఎలక్షన్ క్యాంపెయినింగ్లో మాట్లాడుతూ ఈ విషయాన్ని మాట్లాడాడు. డెబ్బై ఐదేళ్ళు వచ్చిన తర్వాత భారతీయ జనతా పార్టీలో రిటైర్ అవుతారు కదా, ఈ టైపులో ఏదో మాట్లాడాడు. అసలు తన పార్టీకి సంబంధమే లేనే లేదు ఆ పార్టీకి. భారతీయ జనతా పార్టీకి సంబంధించిన విషయం మీద విపక్షాలు అనవసరమైనటువంటి వివాదాలు, అసందర్భమైన ప్రసంగాలు చేయడం మనం గమనించవచ్చు. పైగా మళ్ళా పోయిన నెల RSS చీఫ్ Mohan Bhagawath గారు కొన్ని వ్యాఖ్యలు చేస్తే తన సీనియర్కు సంబంధించినటువంటి విషయాలు కొన్ని వారు మాట్లాడుకుంటే దాన్ని తీసుకొని ఈవెన్ మన తెలుగులో ఉండే చాలా యూట్యూబ్ ఛానల్స్ కూడా రకరకాల థంబ్నెయిల్స్ పెట్టి కాలకోట విశ్వవాగేశ్వరరావులు, ఎర్రచొక్కగాళ్ళు, అర్బన్ నక్సల్స్ వీళ్ళందరూ రకరకాల థంబ్నెయిల్స్ పెట్టి RSS కు బీజేపీకి మధ్య క్లాష్ ఉంది అని, అలాగే RSS భారతీయ జనతా పార్టీని వద్దనుకుంటుంది అని, కొంతమంది ఏమో RSS మోదీని వద్దనుకుంటోందని, ఇట్లా రకరకాలుగా పిచ్చ పిచ్చ వ్యాఖ్యలన్నీ చేశారు. దానికి పక్కాగా మోహన్ భగవత్ గారు ఇప్పుడు లేటెస్ట్గా క్లారిటీ ఇచ్చినట్టు అయ్యింది. అది విషయం. ధన్యవాదాలు.